ఒక తాతయ్య, చూడండి వినండి జాగ్రత్తగా, ఒక తాతగారు ప్రయాణమై వెళ్తున్నాడంట. ఏడకి వెళ్తున్నాడు? ప్రయాణమై ఏదో ఊరు వెళ్తున్నాడు. అయితే వెళ్తూ ఉండగా అక్కడ పెద్ద గుమ్మడికాయలు పుచ్చకాయలు కనపడ్డాయి అంట. ఏం కనపడ్డాయి అంట? గుమ్మడికాయలు పుచ్చకాయలు కనబడ్డాయి అంట. ఈ తాతయ్య ఎండకు నడిచి వెళ్తూ ఉండా అలసిపోయి ఆ గుమ్మడికాయలు పుచ్చకాయలు చూశాడంట. అయ్యో, ఈ సన్న తీగలకి ఎంతలా పెద్ద గుమ్మడికాయలు, ఎంత పెద్దలా పుచ్చకాయలు కాపిచ్చాడు, దేవుడికి ఏమైనా తెలివి ఉందా అంటున్నాడంట. ఎవరికంట? సృష్టికర్త అయిన దేవుని గురించి ఇతడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి ఏమైనా తెలివి ఉందా అని అడుగుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి అని అంటూ ఆ పుచ్చకాయలు కోసుకొని తిని ఇంకా ఒక పుచ్చకాయ కోసుకొని తన పైనున్న కండవాలో ఆ పుచ్చకాయని కట్టుకొని అతడు వెళ్తా ఉన్నాడంట ప్రయాణమై. అసలు దేవుడికి తెలివి ఉందంటావా? సన్న బలహీనమైన తీగలకి ఎంతలా పుచ్చకాయలు కాపిచ్చాడని దేవుని జ్ఞానమును ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? కించపరుస్తున్నాడు. దేవుడికి తెలివి లేదంట అని అంటూ వెళ్తా ఉన్నాడంట. సరే, ఎండకి అలిసిపోయి పెద్ద మర్రి చెట్టు కింద ఒక టవలా వేసుకొని పడుకున్నాడంట. పడుకున్నప్పుడు బాగా గురకబెట్టి నిద్రపోతున్నాడు. గురకబెట్టి నిద్రపోతున్నప్పుడు మర్రికాయలు రెండు రాలి తల మీద పడ్డాయి అంట. చివుక్కున లేచి, అమ్మ నాయనా, నేనెంతవరకు సృష్టికర్తని, ఆయనకేమైనా తెలివి ఉందా నేను మాట్లాడాను, ఆయనకు కాదు తెలివి లేనిది, నాకే తెలివి లేదు. అదే పుచ్చకాయల మర్రి చెట్టుకు కాస్తే ఎంతలా కాయలు నా మీద పడితే నా తల పుచ్చకాయ పగిలినట్టు పగిలేది. అమ్మో, తెలివి లేనిది సృష్టికర్త కాదు, నిజముగా దేవుడున్నాడు. ఆయన ఉన్నాడు గనుకే ఈ మర్రి చెట్టును పుట్టించి చిన్న కాయలు కాపించి ఆ చెట్టు కింద నీడనిస్తున్న వారి మీద పడినా ఏమి కాకుండా కాపాడుతున్నాడు. చప్పట్లు కూడా దేవుని స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడలారా, కొన్ని కొన్ని సార్లు మనం అలాగే అనుకుంటాం, దేవుడేంటి నాకు ఎట్ట చేశాడు, దేవుడేంది నాకు అన్యాయం చేశాడు, అసలు ఆయనకు తెలివి ఉందా అనుకుంటూ ఉంటాం మనం. అనవా అంటూ ఉంటాం మనం. దేవుడు తెలివిగలి జ్ఞాన మహాజ్ఞాని అయిన సర్వజ్ఞానుడు, సర్వాంతర్యామి, సర్వభౌముడు మన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే ప్రతి మానవుడు అనుకుంటూ ఈ లోక యాత్రలో సాగిపోతూ తన భక్తిని తన విశ్వాసాన్ని ఏం చేస్తున్నాడు? కట్టుకోలేక దిగజారిపోతూ ఉన్నాడు. అందుకని దేవుని వాక్యం చూద్దాం.
ఒక రెండు విషయాలు చెప్పేసి నేను ముగిస్తాను. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వరకు చదువుదాం. యోహాను సువార్త, యేసు ఆ తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయంలోకి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి ఆయన కూర్చుండి వారికి బోధ చేస్తా ఉండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను వారి ఎదుట నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేస్తూ ఉండగా మేము చూసాం, పట్టబడింది. ఇప్పుడు ఈమెను ఏం చేయమంటావు? మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్ళతో కొట్టి చంపమని వ్రాయబడి ఉన్నది కనుక మేము ఇప్పుడు ఆమెని చంపబోతున్నాము అని అన్నారు. అప్పుడు ప్రభు ఏం చెప్పాలి? ఆయన మీద నేరం మోపాలని ఆయన శోధిస్తూ ఇలాగ అడుగుతూ ఉన్నారు. అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయుచుండెను. వారాయనను పట్టు వదలక అడుగుచూ ఉండగా ఆయన తల ఎత్తి చూసి, మీలో పాపము లేనివాడు ఎవడో మొట్టమొదటగా ఆమె మీద రాయ వేయమనెను. చాలు చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక స్త్రీని తీసుకొని వచ్చి ఆమె ఏదో పాపము చేస్తుందని ఆమెను తీసుకొచ్చి అక్కడ నిలబెట్టారు. మేము చూసాం అంటున్నారు. ఏం చేశారంటే వీళ్ళు పరిసయ్యులు శాస్త్రులు అందరూ ఏం చేశారంట? మేము చూసామని తీసుకుని వచ్చి నిలబెట్టారు. అయితే దేవుడు అంటున్నాడు, మీలో పాపము చేయని వాళ్ళు ఎవరో మొట్టమొదటిగా మీద రాయ వేయండి అన్నారు. ప్రభు కూర్చొని ఏదో రాస్తున్నాడు. అర్థమవుతుందా? ఏం రాస్తున్నాడు? ఏదో రాస్తున్నాడు. అది చూస్తున్న వారందరికీ ఏమవుతుంది? నా గురించే రాస్తున్నాడు, నా పాపమే రాస్తున్నాడు అని వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ వారి గురించి వారి పాపాలన్నీ అక్కడ రాయబడుట చూస్తున్నారు. వెంటనే వాళ్ళు ఏం చేసుకున్నారు? నా గురించే రాస్తూ ఉన్నాడు, అయ్యో ఒకప్పుడు నేను చేసిన పాపం, ఒకప్పుడు నేను ఇలాగా మాట్లాడిన పాపం అని ఆ పాపాలన్నీ రాయబడుట వాళ్ళందరి అర్థమైపోయింది.
వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? ఎవరు కూడా ఒక రాయి వేయకుండా అన్నీ అక్కడ పరవేసి తిరిగి వెళ్ళిపోతున్నారు. దేవుడు ఎంత జ్ఞానం కలిగిన వాడో చూడండి. ఆమె నిజముగా పాపం చేసింది, కొట్టి చంపండి అనలా. మీలో పాపము చేయని వాడు ఎవడో, పాపం చేయని వారు ఎవరో మొట్టమొదటగా మీద రాయి వెయ్యండి. అక్కడ పాపం లేనివాడు ఎవడు అక్కడ లేడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేక ఉండిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ అంతటా పాపములోనే ఉన్నట్లుగా కనబడుతుంది. మొదటి ఆదాము పాపం వలన చూడండి, సర్వ లోకములో ఉన్న ప్రతి మానవుడికి పాపం వచ్చింది. ఆ పాపం పోవటానికి కడపటి ఆదామైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి ప్రతి పాపము నుండి, ప్రతి ఆ శాపము నుండి దేవుడు విడిపించడానికి పరలోకము నుండి భూమి మీదకి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని స్తుతించండి. ప్రతి పాపమును పరిహరించుటకే ఆయన కల్వరి సిలువకు ఎక్కి ప్రతి పాపము కొరకు, ప్రతి శాపము కొరకు ఆయన కల్వరి సిలువలో బలి అయి నిన్ను విడుదల చేశాడు, నిన్ను విడిపించేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మనలో మనము చేసిన పాపాల నిమిత్తం, మనం చేసిన శాపము నిమిత్తము ఆయన బలిగా మార్చబడ్డాడు. ఈ వ్యభిచారం చేసిన స్త్రీ పట్టబడింది. ఆమె పట్టబడి ఉండుట చూసిన దేవుడు ఆమెను క్షమించాడు, ప్రేమించాడు. ఆమె పాపములన్నిటిని ఏం చేశాడు? ఏం చేశాడు? ఆమెకు కనబడకుండా వీపి వెనక వేసేశాడు, సముద్ర అగాధాలు వేశాడు. ఇంకా చూస్తే తూర్పుకు పడమరకు ఎంత దూరమో అంత దూరము చేసేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపములో ఉన్న మనందరికీ విముక్తిని కలుగజేయటానికి వచ్చాడు. మరణించి తిరిగి మూడో దినాన లేచి మనందరినీ మహిమలో చూడండి, మనందరము కూడా ఆయన రాజ్యములో ఉండటానికి ఈ లోకంలో మనందరినీ ప్రత్యేకపరిచి పరిశుద్ధులుగా మార్చి వధువు సంఘంగా సిద్ధపరుస్తున్నాడు. దేవుడి కొద్ది వాక్యం దీవించును గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah, hallelujah.